ఇది Hypnic Jerks అంటారండి. ఇది నిద్రపోతున్నప్పుడు కొంతమంది ఉల్లకి ఇలా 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 పడుతూ ఉంటారు, కొంతమంది ఒకసారే పడతారు, కొంతమంది చాలాసార్లు పడుతూ ఉంటారు. ఎందుకు పడుతూ ఉంటారంటే చాలా రీజన్స్ ఉన్నాయి దానికి. సరిగ్గా నిద్రపోరు, సో ఎక్కువ యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ లెవెల్స్ ఏమైనా జాబ్లోని వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లం రావచ్చు. ఇంకోటి ఏంటంటే కెఫీన్, కాఫీ బెడ్కి వెళ్ళే ముందు తాగుతూ ఉంటారు, ఎక్సర్సైజ్ బెడ్కి వెళ్ళే ముందు ఒక అరగంటలో చేసేస్తూ ఉంటారు. సో అలా చేసినప్పుడు ఏంటంటే ఈ జర్క్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి అంటే ఈ బ్రెయిన్ మిస్ఫైరింగ్, సమ్ టైమ్స్ ఏంటంటే బ్రెయిన్ సిగ్నల్స్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇది ఎలా అవాయిడ్ చేయొచ్చు అంటే కాఫీలు టీలు ఏమైనా బెడ్కి దగ్గరగా ఉన్నప్పుడు చేయకండి, ఎక్సర్సైజ్లు అయినా చేయకండి. రెగ్యులర్గా స్లీప్ ప్యాటర్న్ అనేది ఒకటి మెయింటైన్ చేసుకోండి. సో that ఈ యొక్క స్టిమ్యులేషన్ ఆఫ్ బ్రెయిన్ని మనం తగ్గిస్తున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. మరీ ఎక్కువగా వచ్చేస్తుందంటే ఒకసారి డాక్టర్ గారు చూపించండి, ట్రీట్మెంట్స్ ఉంటాయి.